శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ టెంపుల్స్ ట్రావెలర్ని. ఈరోజు నేను విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి వచ్చేసాను. ఈ టెంపుల్ మన భారతదేశంలోనే one of the famous temple. ఈ టెంపుల్ కృష్ణానది ఒడ్డునే ఉంటుంది. ఈ కనకదుర్గమ్మని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు కొండ కింద ఉన్న కృష్ణానదిలో స్నానం చేసి అక్కడే తలనీలాలు సమర్పించి ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ బైక్, కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. కొండ మీద కూడా ఉంటుంది. ఎక్కువగా భక్తులు వస్తే పైకి వెహికల్స్ ని అలో చేయరు. ఈ ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి రోడ్డు ద్వారా పైకి వెళ్ళొచ్చు. రెండవది ఇక్కడ నుండి మెట్ల ద్వారా కానీ లిఫ్ట్ ద్వారా కానీ వెళ్ళొచ్చు. పైకి మొబైల్స్ అసలు అలో లేదు. ఒక్కోసారి చెక్ చేస్తున్నారు, ఒక్కోసారి చెక్ చేయటం లేదు. అది మీ లక్. ఇటు నుండి వెళ్ళేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ అక్కన్న మాదన్న కేవ్స్ కనిపిస్తాయి. ఇవి పదిహేడవ శతాబ్దానికి చెందినవి. ఇప్పుడు ఇవి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. అందుకే లోపలికి ఎవరిని వెళ్ళనివ్వటం లేదు. ముందుకు వెళ్తే కృష్ణు టెంపుల్ ఇంకా గోశాల కనిపిస్తుంది. దర్శనం చేసుకోండి. తర్వాత మీ చెప్పులు కానీ లగేజ్ కానీ మొబైల్స్ కానీ ఇక్కడ లాకర్స్లో పెట్టుకోవడానికి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఆ కనిపిస్తున్నదే ఒకప్పటి మెట్ల మార్గం. చాలా కాలం క్రితం ఎక్కువ మంది భక్తులు ఈ మెట్ల మార్గం ద్వారా కొండపైకి వెళ్ళేవారు. చాలామందికి ఈ విషయం తెలీదు. ఫ్రీ దర్శనం అయితే అక్కడ స్టార్టింగ్లో ఎంట్రన్స్ ఉంటుంది. త్రీ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ ఇంకా వృద్ధులు, వికలాంగులు ఇటు నుండి లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళొచ్చు. ఈ బిల్డింగ్లో ఒక ఫ్లోర్లో అన్నదానం ఉంటుంది. ఇంకో రెండు ఫ్లోర్లో భక్తులు స్టే చేయడానికి పెద్ద హాలు, టాయిలెట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా లాస్ట్ ఫ్లోర్కి వస్తే అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. ఈ టెంపుల్లో అమ్మవారు ఎనిమిది చేతులతో మహిషాసురుణ్ణి త్రిశూలంతో సంహరిస్తున్నట్టుగా మనకి దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా ఆ ఎనిమిది చేతుల్లో ఎనిమిది ఆయుధాలతో పసుపు రంగు రూపంలో ఎంతో అద్భుతంగా కనకదుర్గమ్మ అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో టెంపుల్స్ని మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా ఈ ఆలయం మొత్తం చూస్తూ ఈ అమ్మవారి చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ టెంపుల్ గురించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి.
కృతయుగానికి పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారికి తపస్సు చేసి తన గుండెలో కొలువై ఉండమని కోరతాడు. అందుకు అమ్మవారు కీలుని పర్వతంగా మారమని కృతయుగంలో రాక్షస సంహారం చేసిన తర్వాత నేను నీ పర్వతం మీద వెలుస్తానని మాటిస్తుంది. కీలుడు పర్వతంగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి తనను ఎవరూ చంపకుండా ఉండే వరం పొందుతాడు. ఆ తర్వాత ముల్లోకాలను జయించి దేవతలను హింసించేవాడు. ఇది చూసిన త్రిమూర్తులు దేవతల అందరి అంశతో ఒక శక్తిని సృష్టిస్తారు. ఆ శక్తికి ఆ దేవతల ఆయుధాలు కూడా వస్తాయి. ఇది జరిగింది కర్ణాటకలోని చాముండి హిల్స్ మీద అని అక్కడ స్థల పురాణం చెప్తుంది. అమ్మవారు అక్కడి నుండి ఇక్కడకు వచ్చి ఈ కీలుని పర్వతం మీద వెలుస్తుంది. వెంటనే ఇంద్రుడు వచ్చి అమ్మవారిని పూజించి శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు. కీలుని పర్వతం కాబట్టి కీలాద్రి అని, అమ్మవారికి మొదటిసారి ఇంద్రుడు పూజ చేసినందుకు ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది. ద్వాపరయుగంలో అర్జునుడు కూడా పాశుపతాస్త్రం కోసం శివునికి ఈ కొండపైనే తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని వరంగా పొందుతాడు. అమ్మవారు ఉగ్రరూపంలో ఉండి ఎంతకీ శాంతించకపోవడంతో బ్రహ్మదేవుడు శివుణ్ణి మల్లిక అనే పూలతో పూజిస్తాడు. శివుడు అమ్మవారిని శాంతింపజేయడానికి జ్యోతిర్లింగంగా ఏర్పడి మల్లికేశ్వరునిగా అవతరిస్తాడు. అమ్మవారు అప్పటికీ శాంతింపచేయకపోవడంతో కొంతకాలానికి ఆదిశంకరాచార్యులు ఇక్కడ కొత్త జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి ఉగ్రరూపాన్ని మార్చి శాంతరూపంలో ఉంచి మళ్ళీ ఉగ్రంగా మారకుండా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. మీరు కనుక ఈ టెంపుల్కి వస్తే అమ్మవారి విగ్రహం ముందే ఉంటుంది. ఈ శ్రీచక్రాన్ని దర్శించుకోండి. అమ్మవారిని దర్శించుకొని ఇటువైపు ఉన్న మల్లేశ్వర స్వామిని కూడా దర్శించుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారు ఎవ్వరు కూడా జీవితంలో ఈ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకోకుండా ఉండరు. అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు ఖచ్చితంగా జై కనకదుర్గ అని కామెంట్ చేయండి. ఈ మల్లేశ్వర స్వామి టెంపుల్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు. ఒక త్రీ మంత్స్లో రెడీ అయిపోవచ్చు. పైనుండి కిందకి రావాలంటే చాలా ఈజీ, మెట్లు ఎక్కువేం లేవు. ఒకప్పుడు ప్రసాదాలు ఇక్కడే ఇచ్చేవారు, ఇప్పుడు స్టార్టింగ్ పాయింట్లో ఇస్తున్నారు. అవి కూడా మీకు చూపిస్తాను, వెళ్ళేటప్పుడు తీసుకుందాం. త్వరలో నేను తమిళనాడులో ఉన్న కొన్ని ఫేమస్ టెంపుల్స్ని దర్శించుకోవడానికి నా బైక్ మీద ట్రావెల్ చేయబోతున్నాను. అందుకు నాకు మీ పూర్తి సహకారం కావాలి. అదేం లేదు, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్, ఒక కామెంట్ చేయండి చాలు. ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదే నాకు మీరు చేసే పెద్ద సహాయం. Thanks for watching. Bye bye.